J six News Telangana.
ఇప్పుడు ఈ నెల పదమూడో తారీఖు నాడు మన పార్లమెంటుకు జరిగేటువంటి ఎన్నికల్లో కూడా మనము చేతి గుర్తు మీద మన పార్లమెంటు నియోజకవర్గానికి వెలిచాల రాజేందర్రావు గారు ఇక్కడ మన పోటీ చేస్తూ ఉన్నారు. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని బలపరచాలి, రాజేందర్రావును గెలిపించాలి. ఒక రాజేందర్రావు అన్నట్టు ఆయన క్యాండిడేట్ కాదు, మనకు రాహుల్ గాంధీ మనకు ప్రైమ్ మినిస్టర్ కొరకు వీళ్ళందరూ గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి భుజస్కంధాల మీద ఉన్నది. మీరు తెలుసు, ఇప్పుడు ప్రపంచము, మన భారతదేశము, మన వ్యవస్థ ఎటుపోతుందో మీరు తెలుసుకుంటా ఉన్నారు. మనకు మన దేశం కొరకు మనకు ఏ విధంగా అయితే మనకు భారతదేశం బాగుపడుతుంది అనేటువంటి దాన్ని బాగా ఆలోచన చేసి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి లోపల మనకు అంబేడ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశానికి ఏ విధంగా ఉండాలి, రిజర్వేషన్లు ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా ఉంటే మన దగ్గర ఉన్నటువంటి అతి పేదవాడు కూడా మనకు ఇవాళ ముందుకు వచ్చి రాజకీయాల లోపల పార్టిసిపేట్ చేసి దేశ భవిష్యత్తుకు ఏ విధంగా ఆయన ఓటు హక్కు ఏ విధంగా ఉపయోగించుకుంటాడు, రిజర్వేషన్లు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి దురదృష్టితోని మన రాజ్యాంగం రచించండి. అటువంటి రాజ్యాంగానికి ఇప్పుడు ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఉన్నది. దీనిలో ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు మాత్రం తప్పకుండా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనము ఏ పరిస్థితిలో అయినా కూడా ఈ మతోన్మాద పార్టీని మనం ఓడించాల్సినటువంటి అవసరం ఉన్నది. దేవుడు ఇప్పుడు కాదు, వారు ఎవరో చెప్తే మనం దేవుని మొక్కుతలేము, రాముణ్ణి ఇయ్యాల మొక్కుతలేము, మైసమ్మ ఇయ్యాల మొక్కుతలేము, శంకరుణ్ణి ఇయ్యాల మొక్కుతలేము. ప్రతి హిందూ దేవుళ్ళను మనము ఉపవాసాలు ఉండి మనం ఆరాధించేటువంటి దేవుడు మన అందరికీ హిందువు కావాల్సినటువంటి దేవుడు మనకు దేవుడు. వాళ్ళు ఎవరో వచ్చి ఇవాళ మీరు మీరు బీజేపీ ఓటైతేనే బీజేపీ అంటేనే దేవుళ్ళు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీ అంటే దేవుళ్ళు కాదు, మన అందరికీ దేవుళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఏం దేవుళ్ళ పేరు చెప్పి ఏం మోసం చేస్తారు? ఒక దేవుళ్ళు ఉంటేనే సరిపోతుంది కాదు, సరిపోదు కదా. మన ప్రజలకు కావాల్సినటువంటి రిజర్వేషన్ ఏంది, ప్రజలకు కావాల్సినటువంటి ఉద్యోగాలు ఏంది, ప్రజలకు కావాల్సిన వనరులు ఏంది, ప్రజలు ఏ విధంగా అయితే బాగుపడతారు అనేటువంటి దాన్ని ప్రతి ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదృష్టం కొద్దీ మన పొన్నం ప్రభాకర్ అన్న ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచిండు. మన అదృష్టం కొద్దీ మంత్రి అయిపోయాడు. ఇప్పటి వరకు కూడా ఇందుర్తి నియోజకవర్గం మనం ఉన్న తర్వాత తదనుగుణంగా మన హుస్నాబాద్ నియోజకవర్గం అయినా కూడా ఇప్పటి వరకు మనకు మంత్రి పదవి అనేది లేదు. మొట్టమొదటిసారిగా మనకు ప్రభాకర్ అన్న ఎమ్మెల్యే గెలిచి రెండు మంత్రి పదవులు వచ్చినాయి. ఒకటి వెనుకబడ్డ తరగతులు, ఒకటి రవాణా శాఖ మంత్రిలో మనకు వచ్చినాయి. ఇప్పుడు ఈ ఆయన గెలవంగానే, ఆయన మంత్రి కాగానే మన హుస్నాబాద్ ఆధునిక ఆధునిక బస్టాండ్ కూడా మార్పు జరుగుతూ ఉన్నది. మనకు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో హుస్నాబాద్ ప్రాంతానికి, హుస్నాబాద్ మున్సిపాలిటీకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరైనాయి. ఇంకా భవిష్యత్తు ఎంతో అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకా నాలుగున్నర సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. రేషన్ కార్డులు వస్తాయి. మీకు ఏమున్నా కూడా మీకు ఇప్పుడు కరెంటు వచ్చింది, కరెంటు సబ్సిడీ వచ్చింది, మీకు గ్యాస్ సబ్సిడీ వచ్చింది. మరి ఐదు లక్షల రూపాయలు ఇంటి స్థలం ఉన్న వాళ్ళకు కూడా ఇంటి స్థలం ఇచ్చేటువంటి పరిస్థితి ఎలక్షన్ కోడ్ కాగానే అయిపోతుంది. మీకు ఉన్నటువంటి పెన్షన్లు వస్తాయి, మీకు రైతు భరోసా, ఇవన్నీ ఏదైతే ఉన్నాయో అన్ని కూడా మీకు రేషన్ కార్డులు ఇప్పటి వరకు కూడా గత ఎనిమిది సంవత్సరాలు కూడా హుస్నాబాద్ మున్సిపాలిటీలో రేషన్ కార్డు లేదు. ఇప్పుడు రేషన్ కార్డు కూడా ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్ కోడ్ పోయిన తర్వాత మీ అందరికీ రేషన్ కార్డు వస్తుంది. తప్పకుండా మీరు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఒక కాంగ్రెస్ పార్టీ దేశానికి అభయహస్తము అభయహస్తం అనేది దేశానికి రక్ష, మన అందరికీ రక్ష. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మన రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ గా చూసుకోవాలి. ఇక్కడ మనకు ఉన్నటువంటి మన మన ఏదైతే ముఖ్యమంత్రి మనం ఏ విధంగా గెలిపించుకున్నామో అదేవిధంగా రాహుల్ గాంధీని గెలిపించుకోవాలనేటువంటి దాంతో మన అందరూ మన భుజస్కంధాలం ఉన్నది. మీరు ప్రతి ఇంటికి అందరికి పోయి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వచ్చే విధంగా మీరు అందరు కష్టపడాలని చెప్పి నేను కోరుకుంటూ ముఖ్య.
మన కరీంనగర్ ఎంపీగా పోటీ చేస్తున్న వెలిచాల రాజేందర్ గారు, మరి వాళ్ళ డాడీ కూడా రెండు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి వాళ్ళ డాడీ మంత్రిగా అయిండు. ఇక్కడ ఎవరో అని వెలిచాల రాజేందర్ అని అనుకుంటుండ్రు, కానీ ఒక మనం ఇక్కడ ప్రభాకర్ అన్నను చేగుర్తు చూసుకోవడమే, మనం ప్రభాకర్ అన్నను చూసుకొని చేగుర్తుకు మెయిన్ ఒకటి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే కోసమే మనము చేగుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతోని ఇక్కడ మనకు మంత్రి పదవి కూడా అసలు డెబ్బై సంవత్సరాల నుండి మన హుస్నాబాద్ నిజ ఇందుర్తిగూడెం నుండి కూడా నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేలు ఎందరో గెలిచినా కూడా అసలు హుస్నాబాద్ కు ఎమ్మెల్యేనే గెలిచింది కానీ మంత్రి పదవులు రాలేదు. రెండు సార్లు సతీష్ బాబు గెలిచినా కూడా మంత్రి పదవి రాలేదు. అటువంటిది మనకు ప్రభాకర్ అన్న గెలవడంతో మంత్రి పదవి వచ్చింది. మంత్రి పదవితో పాటు అప్పుడు ఏదైతే కాంగ్రెస్ మేము అధికారంలోకి వస్తే ఏది గ్యారంటీ అని ఆరు గ్యారంటీలు ప్రతి డోర్ టు డోరు ప్రతి మహిళకు మేము గ్యారంటీ కార్డులు ఇచ్చినాం. ఫస్ట్ సంతకమే ప్రధానమంత్రి ఆయనే ముఖ్యమంత్రి అయిన రోజే ఆరోగ్యశ్రీ కార్డు, ఆరోగ్యం ప్రతి పేద కుటుంబం నుండి పది లక్షలు పేద ప్రజలు హాస్పిటల్ పోతే పది లక్షలు అయితే అని పది లక్షల హెల్త్ కార్డు మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. తొలి సంతకమే. మళ్ళీ ఇంకొకటి, మహిళలు ఎక్కడికి పోయినా ఉచిత బస్సు ప్రయాణం కావాలని ఉచిత bus, current bill zero bill అని, గ్యాస్ ఐదు వందలని, ఇప్పుడు ఆరు గ్యారెంట్లు నాలుగు ఆరు గ్యారెంట్లు నాలుగు గ్యారెంట్లు అయినాయి. ఇంకో రెండు గ్యారెంట్లు ఎలక్షన్ల కోడ్ వచ్చింది. ఎలక్షన్ల కోడ్ తర్వాతనే ఆ ఐదు ఆ రెండు గ్యారెంట్లు కూడా అమలు చేస్తారు. ప్రతి ఒకే కుటుంబంలో నుండి రెండు లక్షలు రుణమాఫీ ఎవరైతే రైతు బ్యాంకు లోన్ లో తీసుకున్నారో రెండు లక్షలు ఏకు నా ఒకేసారి సంతకం చేస్తానన్నాడు. ఇప్పుడు ఆగస్టు పదిహేను నాడు రెండు లక్షలు రుణమాఫీ జరగడం జరుగుతుంది.
Yeah.